నిర్మల్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నిర్మల్లో మరి బస్ స్టేషన్లో ఒక two Lahari sleeper cum seater bus ఈరోజు ప్రారంభించడం నాకు చాలా సంతోషదాయకం అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. ముఖ్యంగా మా సోదరుడు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్ ఆర్టీసీ వ్యవస్థను మరి కాపాడుకుంటూ రాష్ట్రంలో మహిళలకందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాలతో పాటు మరి ఇట్లా బస్సుల సంఖ్య కూడా వివిధ రూపాలలో పెంచడము, మా మరో సోదరుడు మరి ఆర్టీసీ మంత్రి గారు, మన ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఈరోజు నాకు మరి ఆదిలాబాద్ జిల్లాలో ఒక పదహారు బస్సులను ఇట్లా స్లీపర్ అండ్ సీటింగ్ రెండు కలిపి ఇట్లా ఏర్పాటు చేసినటువంటి బస్సులను తయారు చేసినామంటే ఈరోజు సడన్గా ప్రోగ్రాం పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఏది ఏమైనా మనం గతంలో చూస్తే ఆర్టీసీ కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. ప్రభుత్వం గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఆర్టీసీ ఆస్తులు కూడా కబ్జాకు గురైనాయి. బస్సులను కూడా పెంచలేనటువంటి పరిస్థితి, బస్సులన్నీ కూడా శిథిలావస్థలకు వచ్చినాయి. వాటన్నింటిని కూడా భవిష్యత్తులో ఇంకా అంటే రిపేర్స్ చేసుకొని మంచిగా ఏర్పాటు చేసుకొని ప్యాసింజర్స్కు అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు ఇదైతే మంచిగా అంటే దూర ప్రయాణాలకు కానీ ఇబ్బంది పడకుండా రాత్రి బస్సు ఎక్కితే తెల్లారి మరి అక్కడ హైదరాబాద్లో, ముఖ్యంగా ఇది శంషాబాద్ వరకు శంషాబాద్ వరకు ఇప్పుడు నిర్మల్ నుంచి శంషాబాద్ వరకు వెళ్తుంది లాహరి బస్సు. చాలా అద్భుతంగా ఉంది, చాలా సంతోషదాయకం. అందరూ కూడా ఆర్టీసీ బస్సులలో ప్రయాణించండి. మరి అదే విధంగా ఇలాంటి మన ప్రైవేట్ వాటికంటే కూడా ప్రభుత్వ ఆధీనంలో ఆర్టీసీ సంస్థ ఇలాంటి వినూత్నమైనటువంటి అంటే ప్రణాళికతో ముందుకు రావడం చాలా అభినందనీయము. వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను ఆర్టీసీ సంస్థ. ఓకే, అందరం వచ్చి కట్ చేయండి. ఆర్ఎం గారు, మేము,
Lahari A C sleeper cum seater, sleeper cum seater. దీని ప్రొడక్ట్ నేమ్ అదనమాట, స్లీపర్ కమ్ సీటర్.
అన్న పోస్టర్ అయిందా ఇది?
అట్లా లేదు, అంటే అక్కడ బర్త్ తీసుకున్న వాళ్ళు వాళ్ళకి ఆ బర్త్ ఉంటుంది అంతే.
అది లేనప్పుడు ఎవరన్నా అట్లా.